కోసం మనం పనిచేయాలి, సరేనా? వాళ్ళు ఏమైనా వస్తే మీ దగ్గరికి సమస్యలతో ఆ సమస్యలు ఏంటి అని ఓపిక అడగండి. మీకు 5 నిమిషాల పని, అర్థమైందా? వాళ్ళ సమస్య తీర్చడం మీకు 5 5 నిమిషాలు. స్మార్ట్ రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కోవూరులో చేసుకోవడం జరిగింది. అందుకు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెళ్లకూరు కాలనీ వాసులకి, అదేవిధంగా అధికారులకి, ఎంపీ గారికి, ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, రేషన్ సరఫరాలో అవినీతి అక్రమాలు అరికట్టేందుకు ఇప్పటి వరకు వినియోగంలో ఉన్న రేషన్ కార్డు స్థానంలో కొత్త స్మార్ట్ కార్డును పెట్టింది మన ప్రభుత్వం. ఈ స్మార్ట్ కార్డు వల్ల ప్రతి ఒక్కరికి కూడా QR code ఉంటుంది దానిపైన. అది ఎవరికైనా ఇంతకు ముందు ఒక ప్రాబ్లం ఉండేది, తంబ్ వేస్తే వాళ్ళకి పడకుండా చాలా మంది నా దగ్గరికి కంప్లైంట్ చేసుకుంటూ రేషన్ రావట్లేదని చెప్పి కూడా రావడం జరిగింది. ఇవన్నీ అరికట్టడానికి, ఇవన్నీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ప్రజలకి లేకుండా పోవడానికి అని చెప్పి మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ స్మార్ట్ కార్డ్ విధానం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం 94,019 స్మార్ట్ కార్డులు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం 23,437, ఇందుకూరుపేట 18,666, కొడవలూరు 14,623, కోవూరు 21,964, విడవలూరు 15,329, మొత్తం 94,019 కార్డులు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆల్రెడీ మనం ఏదైతే ప్రతి ఇంటికి వెళ్ళి మనము మొన్న తిరిగి ఎవరెవరికైతే రేషన్ కార్డ్స్ లేవో అవన్నీ కూడా ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. అండ్ సచివాలయం దగ్గర కూడా ప్రతి ఒక్కరూ యాప్లో కొత్త కార్డులు ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. అవి కూడా అతి త్వరలో మన ప్రభుత్వం లబ్ధిదారులకు అందరికీ ఇస్తుందని చెప్పి కూడా మనం తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేకంగా ఈ QR code కలిగిన స్మార్ట్ రేషన్ కార్డులు డైనమిక్ రిజిస్టర్తో అనుసంధానం చేసుంటాయి. స్మార్ట్ కార్డ్ ద్వారా జరిగే ప్రతి లావాదేవీ జిల్లా సివిల్ సప్లై కార్యాలయంలో నమోదవుతుంది. కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దీనివల్ల చాలా మేలు జరుగుతుంది. ఎక్కడ అవకతవకలు ఉండవు. రేషన్ షాప్ డీలర్స్ అందరికీ కూడా నేను అధికారులకి ఒకటే విన్నవించుకుంటున్నాను, రేషన్ షాప్ డీలర్స్ కి దీని మీద అవగాహన కల్పించాలని. మన ప్రభుత్వ పథకాలు ఇదే మాదిరి ఎన్నో మనం చేస్తున్నాం, ఇచ్చేస్తున్నాం, కానీ దాన్ని గురించి అవగాహన ప్రజల్లోనూ కల్పించాలి. అలాగే రేషన్ కార్డ్ డీలర్స్ కూడా, డీలర్షిప్ వాళ్ళు కూడా అవి ఎలా యూజ్ చేయాలో అవగాహన కల్పించాలని నేను అధికారులు కూడా కోరుకోవడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.